హాయ్ హలో అండి. ఈ వీడియోలో నేను పప్పు బీరకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక గ్లాసు కందిపప్పు అండి. ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. తీసుకుని దాన్ని నేను 2 అవర్స్ ముందే నానబెట్టి ఉంచానండి. నానబెట్టి ఉంచి 2 అవర్స్ తర్వాత పొయ్యి మీద పెట్టానండి. దీన్ని డైరెక్ట్గా కుక్కర్లో చేస్తే బీరకాయ పప్పు టేస్ట్ వేరేలా అయిపోతుంది, అదంతా పీసెస్లా కనిపించదు బీరకాయ ముక్కలు. అందుకోసం ఇలా చేసుకోవాలండి. నేను దీన్ని పప్పును ఉడకబెడుతున్నాను. అదే టైంలో బీరకాయ పీల్ తీసేసి దాన్ని కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇవ్వండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి అంటే ఫుల్గా కట్ చేయకుండా చిన్న చిన్న ఘాట్ల కింద పెట్టుకున్నానండి. దీనిలోనే కొంచెం నేను ఆముదం వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆముదం వేసానండి. ఆముదం ఎందుకు వేసానంటే పప్పు తింటే మనకి గ్యాస్ ప్రాబ్లమ్ అవి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. ఆముదం వేస్తే ఆ ప్రాబ్లమ్స్ రావు, త్వరగా డైజెషన్ అవుద్ది, మనకు మోషన్ కూడా ఫ్రీ అవుద్దండి. దానివల్ల ఏం ఎఫెక్ట్ అవ్వదు, వేసుకోవచ్చండి. ఆముదం యూజ్ చేస్తారు. మన సైడ్ అయితే యూజ్ చేయరు, కానీ కర్ణాటక సైడు పప్పులు ఏమి వండినా కానీ అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వాళ్ళు వేసి వండుతారండి. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవని చెప్పి, డైజెషన్ బాగుంటుందని చెప్పి వాళ్ళు యూజ్ చేస్తారండి. అది కాకుండా పప్పు కూడా కొంచెం పెద్దగా అవుద్దని, అంటే కొంచెం ఎక్కువ అవుద్దని వేసుకుంటారంటండి. నేను ఒకళ్ళని అడిగాను, చెప్పారు అది. దాంతోపాటు ఈ టిప్ కూడా చెప్పారండి. హెల్త్కి మనకి మంచిది, పప్పు తింటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది అంటారుగా, అది రాకుండా ఉంటుంది ఆముదం వేసుకుంటే అని ఒక ఆంటీ చెప్పారు నాకు. అందుకనే నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆముదం వేసానండి. మంచి ఆముదం తెచ్చుకుని వేసుకోండి. ఇది ఇలా ఉడుకుతుంది. ఒక 10 మినిట్స్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకుందామండి. పప్పు మొత్తం మెత్తగా ఉడికేలాగా ఉంచొద్దండి. పప్పులో కొంచెం పలుకుగా ఉన్నప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇంకా ఉడకాలి. ఈ పప్పు అయితే ఇంకా రెడీ కాలేదు. ఈ బీరకాయ పప్పుని ఇలాగే చేసుకోవాలండి. మనం కుక్కర్లో వేసుకుంటే టేస్ట్ ఉండదు, టేస్ట్ వేరే అయిపోద్ది, వేరేలా అనిపిస్తుంది అని చెప్పాను కదండి. అందుకోసమే మా సైడు మా అమ్మగారు కూడా ఇలానే చేస్తారండి పప్పు బీరకాయ వండినప్పుడు. అందుకని మా అమ్మ దగ్గర చూసి మీకు చెప్తున్నాను.
స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే అదంతా పొంగిపోద్ది కదా, అందుకోసం మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి. పప్పుని 2 అవర్స్ ముందు నానబెట్టకపోతే మీకు ఎక్కువసేపు తీసుకుంటుందండి కుక్ చేయడానికి. అందుకోసం ముందే నానబెట్టుకుని ఉంచుకోండి కంపల్సరీ. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిపోయిందండి చూడండి. మనం పప్పుని చేతిలోకి తీసుకుంటే ఇలా చేతిలోకి తీసుకుని ఇలా అంటే ఇలా ఉండాలండి పప్పు. ఇలా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ దీనికి ఎక్స్ట్రాగా నేను ఒక 8-9 వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి. పైన తోలు తీసేసి పైన ఉన్న లేయర్ తీసేసి ఇవి కూడా వేస్తున్నానండి. అవి కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి, అందుకోసం వేస్తున్నాము. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. పప్పు ఉడకబెట్టుకోవడానికి ఇంత వాటర్ అని ఏం లేదండి. బట్ మనం 1.5 గ్లాస్ వేసాం కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలి. ఒకవేళ తక్కువైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, ఏం కాదు. మరీ ఎక్కువ యాడ్ చేసుకుంటే బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, అందుకని ఎక్కువ వద్ది చూసుకుని వేసుకోండి. మళ్ళీ పప్పు మరీ మెత్తగా అయిపోతే టేస్ట్ అంతా బాగోదు, అందుకోసం చెప్తున్నానండి. ఇలా బీరకాయలు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. కావాలంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది కారం తింటారు కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. నేను వాడే కారంలో అంత కారం లేదు కాబట్టి అందుకని 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి ఇందులో. ఇలా ఒకసారి తిప్పేసుకుని ఇలా పప్పుని మనం కుక్కర్లో కాకుండా ఇలా మనం వండేటప్పుడు దీనిపైన కంపల్సరీ మూత పెట్టుకోండి. మూత అంటే పప్పు ఉడికేటప్పుడు కూడా మూత పెట్టుకున్నా కొంచెం ప్లేస్ ఉండేలాగా పెట్టుకోండి. అంటే మొత్తం క్లోజ్ చేయకుండా ఒక పక్క నుంచి ఓపెన్ ఉండేలాగా పెట్టుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసాం కదండి, వేసిన తర్వాత కంపల్సరీ మూత పెట్టాలండి. నేను మూత వేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మీడియంలో పెట్టి ఉడకబెడదామండి. ఇదిగో ఇలా పెట్టాలి మూత. మరీ క్లోజ్ చేస్తే లోపల నుంచి వాటర్ పైకి పొంగిపోతుంది కదండి, అందుకోసం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికింది, బీరకాయ అన్నీ వేసాం కదండి, ఉడికిందో లేదో చూసుకుందాము. ఉడికిపోయిందండి. అదే కొన్ని పప్పు పప్పు ముక్క ముక్కలాగా అలా ఉడికిపోయినాయి. ఇలా ఉండాలండి పప్పు. కొంచెం లూజ్గా అంటే కొంచెం వాటర్గా అంటే మరీ వాటర్ కాదండి, అదిగోండి ఈ కన్సిస్టెన్సీలో ఉంచాలి. ఇది అయిపోయిన తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అయిపోద్ది, అందుకోసం కొంచెం వాటర్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇదంతా ఉడికిపోయింది, అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. దీన్ని తాలింపు పెట్టుకోవాలి కదండి. తాలింపు కోసం నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. 2 వెల్లుల్లి రొబ్బలు చితక్కొట్టానండి, అవి వేసేస్తున్నాను. అందులోనే 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, 1 టీ స్పూను మినప్పప్పు, ఇవన్నీ కొంచెం మెంతులు వేసుకొని వేగనిద్దామండి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసానండి. వేసేసిన తర్వాత మిరపకాయ కూడా, ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. వేగే వరకు వేగిన తర్వాత కరివేపాకు వేసేసాను, వేగిపోయినాయండి. దీన్ని మనం అందులో తాలింపుకు వేసేసేద్దామండి. వేసేస్తున్నాను. తాలింపు అలా సౌండ్ వస్తేనే కానీ పప్పులో పచ్చిదనం, పచ్చిగా కొంచెం స్మెల్ వస్తుంది కదండి. అలా రాకుండా ఉండాలంటే మనం తాలింపుకి పెట్టుకున్న గిన్నెలో ఒక గరిటెడు పప్పు అందులో వేసుకుని మళ్ళీ దాన్ని తెచ్చి ఇందులో బాండీలో వేసేసుకోవాలండి. శుభ్రంగా కలిపేసుకుంటున్నాను. అందులోనే నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి. తాలింపులో వేస్తే ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయండి. అందుకని అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో పైన వేసుకోవాలండి.
కలిపేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసేసి కలిపేసుకుంటున్నామండి. సార్ టేస్ట్ చూసుకుని చాలకపోతే మళ్ళీ వేసుకోండి. చూసారు కదండి పప్పు బీరకాయ ఎలా వండాలో. ఇదే పద్ధతిలో వండుకుంటే మంచిగా చపాతీల్లో తినొచ్చు, పుల్కాల్లో తినొచ్చు, అన్నంలో వేసుకుని తినొచ్చు, బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. కుక్కర్లో వేసుకున్న దానికి ఇలా వండుకున్న దానికి టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి మీరే చెప్పండి, నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి ఎలా ఉందనేది. Thanks for watching అండి. Please like, share and subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.